కూడా వాళ్ళందరూ ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. రాజమౌళి ఊహించినట్టుగానే ఒక అద్భుతమైన సినిమాను తమకు తీసిచ్చారు. ఇలాంటి సినిమాను ఒక 10 ఏళ్ల తర్వాత కూడా దీని గురించి అందరూ ఎక్కువగా మాట్లాడుకుంటారు. అలాంటి సినిమాను మేము చూసామని చెప్పేసి తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఇక ఫస్ట్ తొలిసారిగా చూసుకుంటే బాంబేలో నైట్ షో పట్టడం జరిగింది. అక్కడ క్రిటిక్స్కు సెలబ్రిటీకి వేసిన తర్వాత అక్కడ కాస్త అంటే కాస్త లెందీగా అనిపించింది సినిమా అని చెప్పేసి అక్కడి నుంచి రిపోర్ట్ వచ్చింది. కానీ బట్ మేకింగ్ పరంగా రాజమౌళి అద్భుతం చేశారు అని చెప్పేసి అక్కడ వాళ్ళు కూడా మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత 9:30కి NTR తన కుటుంబ సభ్యులకి ఏఎంబి మాల్లో షో వేయటం, కుటుంబం అంతా కూడా NTR పెర్ఫార్మెన్స్ని చూసి చాలా ఆనందపడటం జరిగింది. NTR కూడా ఒక విక్టరీ సింబల్ను కూడా ఆయన చూపించడం జరిగింది. అది చూసిన తర్వాత అభిమానులకి చాలా కాన్ఫిడెన్స్ వచ్చేసింది. ఎట్టి పరిస్థితుల్లో ఎంత రేట్ అయినా పెట్టి ఈ RRR సినిమాను ఇమీడియట్ గా చూడాలి అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయిపోతుంది. సో బెనిఫిట్ షోలకు ఒక్కసారిగా డిమాండ్ పెరిగిపోయింది. సో అనుకున్నట్టుగానే 5 షోల బెనిఫిట్ షోలకు సంబంధించిన టికెట్లు అధిక ధరకు అమ్ముడుపోవటం, ఫైనల్ గా సినిమాను అంత దాదాపు 7,000, 4,000 మొదలుకుని 7,000 రూపాయల వరకు ఈ బెనిఫిట్ షోల టికెట్లు అమ్ముడైనప్పటికీ కూడా సినిమాను చూసి వచ్చి వాళ్ళందరూ మేము పెట్టిన పెట్టుబడికి తగ్గ కంటెంట్ రాజమౌళి తీశారు అని చెప్పేసి కూడా వాళ్ళందరూ చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒక విధంగా సినిమా ఆ టీం కూడా ఈ బ్లాక్ బస్టర్ ఎట్టి పరిస్థితుల్లో రావాలి ఈ సినిమాకి అన్ని ఏరియాలో అని చెప్పి వాళ్ళు ఆశించిన క్రమంలో అది ఏదైతే యుఎస్ షోలు ప్రీమియర్ షోల ద్వారా ఆ టాక్ అనేది రావడం, అక్కడి నుంచి హైదరాబాద్ లో జరిగిన బెనిఫిట్ షోల ద్వారా ఈ టాక్ అనేది కంటిన్యూ అవడం, ఇప్పుడు కంటిన్యూస్ గా 7 గంటలకు మొదలుకొని మరిన్ని షోలు ఉన్న నేపథ్యంలో వాటన్నిటిని కూడా టికెట్లు హాట్ కేకుల్లా పోయాయి. ఒక విధంగా టీం ఆశించిన బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది. అలాగే మరొక అభిమానులు ఆశించిన స్థాయిలో సినిమా ఉండటం అనేది ఈ సినిమాకి చాలా కలిసి వచ్చే అంశం. టీం అలాగే తొలి 3 రోజుల్లోనే, తొలి వీకెండ్లోనే దాదాపు ఒక హాలీవుడ్ సినిమా రేంజ్ లో RRR కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే 11,000కు పైగా థియేటర్లు, అలాగే తొలి రోజే 80,000కు పైగా స్క్రీనింగ్లు అనేవి ఈ RRR సినిమాకు జరుగుతున్న నేపథ్యంలో తొలి రోజే ఒక భారీ స్థాయి వసూళ్లు అనేవి RRRకు కనిపించే అవకాశం మనకి.
సృజన్, మీరు అన్నట్లు తెలుగు సినిమా స్థాయి పెరిగింది. అంటే బాలీవుడ్నే కాదు హాలీవుడ్తో కూడా మన సినిమాలు పోటీ పడే స్థాయి పెరిగింది. ఇక మీరు అన్నట్లు RRR cinema గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఒక పక్క నందమూరి అభిమానులు, మరోవైపు మెగా అభిమానులు, ఇద్దరినీ బ్యాలెన్స్ చేయటం అనేది సాహసం అనే చెప్పాలి. ఈ నేపథ్యంలో సినిమా ఎలా ఉంది అంటున్నారు? ఆ ప్రపంచవ్యాప్తంగా సినిమాకు ఆదరణ ఎలా ఉంది?
ఎస్, అంటే ఇద్దరు క్రేజ్ ఉన్న హీరోలు, అది కూడా ఒక రైవలరీ ఉన్న కుటుంబాలకు సంబంధించిన హీరోలు కాబట్టి ఈ సినిమాను అనౌన్స్ చేసినప్పుడు కాస్త అభిమానులు కాస్త కొంచెం టెన్షన్ పడిన వాస్తవం అయితే రాజమౌళి దాన్ని చాలా బ్యాలెన్స్డ్గా తీయటం జరిగింది. ఎవరు ఏ హీరోకి తక్కువ ఎక్కువ కాకుండా వాళ్ళిద్దరి మధ్య ఒక ఫ్రెండ్షిప్ను సినిమాలో బ్రొమాన్స్ అనేది చాలా బాగుంటుంది ఈ సినిమాలో అని చెప్పేసి రాజమౌళి ముందు నుంచి చెప్తూ వచ్చారు. కాబట్టి ఆయన చెప్పినట్టుగానే ఆ తీసిన విధానం అనేది అభిమానులు కూడా ఆకట్టుకుంది. నిజానికి ఈ సినిమా ముందు వరకు ఒక విషయాన్ని మనం ప్రస్తావిస్తే, సినిమా ముందు వరకు తమ హీరోల గురించి ఎక్కువగా అంటే Ram Charan అభిమానులు Ram Charan గొప్ప అన్నారు, NTR అభిమానులు NTRే గొప్ప, ఈ సినిమాలు ఎరగదీస్తాడని చెప్పేసి వాళ్ళు ప్రమోట్ చేసుకోవడం జరిగింది. బట్ సినిమా చూసిన తర్వాత మీ హీరో బాగా చేశాడు, మా హీరో బాగా చేశాడు అని చెప్పి వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఒక విషయాన్ని అయితే వాళ్ళు గట్టిగా ప్రస్తావిస్తున్నారు, ఈ రైవలరీ అనేది కేవలం నిన్నటి వరకు ఈ రైవలరీ ఉంది, మా హీరోలే కలిసిపోయారు, ఒక ఫ్రెండ్స్ లాగా ఫీల్ అవుతున్న క్రమంలో మేము కూడా ఈ ఫ్రెండ్షిప్ను కంటిన్యూ చేస్తాము, మాకు ఒక మెసేజ్ను మా హీరోలు అందించారు అని చెప్పి అంత ఇంపాక్ట్ అనేది రాజమౌళి ఈ సినిమా ద్వారా క్రియేట్ చేశారని చెప్పుకోవచ్చు. ఇక వరల్డ్ వైడ్గా కూడా అంటే తెలుగు వరకు చూసుకుంటే NTR, Ram Charan మన క్రేజీ హీరోలు, బట్ మిగతా భాషల్లో చూసుకుంటే కేవలం రాజమౌళి మార్క్ మీదే RRR అనే సినిమా రిలీజ్ అయింది. సో ఆ మార్క్ను ఆయన మరోసారి తనదైన మార్క్ను చూపించి మరొకసారి ఆయన ఆడియన్స్ను ఎంటర్టైన్ చేయడంలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఇప్పుడు హిందీ అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా హిందీ కాస్త లెంత్ ఎక్కువగా ఉందని చెప్పి కామెంట్ వినిపించింది, కానీ మేకింగ్ పరంగా మాత్రం రాజమౌళి మళ్ళీ 100కి 100% మార్కులైనా సాధించడం అయితే జరిగింది.
సుజన్, ఇక RRRకు ముందు RRR తర్వాత అని అభిమానులు చర్చించుకునే రోజులు వచ్చాయనే మనం చెప్పాలి. ఈ మధ్య మహేష్ బాబు కూడా ఒక ఆడియో ఫంక్షన్లో కమెంట్ చేశారు, మేమంతా ఒకటే, మీరందరూ కూడా కలిసి ఉండండి అంటూ ఒక కమెంట్ చేశారు. ఆ కమెంట్ని కూడా మనందరం చూసాం. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో ఇక తెలుగు ఇండస్ట్రీలో మల్టీ స్టారర్ సినిమాలు రావడానికి అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా RRR cinema దానికి ఒక ప్రత్యేకమైన, అంటే ఇంతకు ముందు కూడా మనం చూసాం సీతమ్మ వాకిట్లో లాంటి బడా సినిమాలు చూసాం, కానీ ఆ RRR cinema వాటన్నిటితో పోల్చుకుంటే ఇద్దరు క్రేజ్ ఉన్న హీరోలు, బడా హీరోలు, వీళ్ళకి సంబంధించి రైవలరీ ఉన్న హీరోల క్రమంలో వీళ్ళిద్దరూ కలిసి నటించడం అనేది ఇది ఎవరో అనుకోలేదు. నిజానికి 10 ఏళ్ల క్రితం రాజమౌళి కూడా ఇలాంటి ఒక సినిమా చేయాలి అంటే కనుక ఫ్యాన్స్ను చాలా సాటిస్ఫై చేయాల్సి ఉంటుంది, ఫ్యాన్స్తో చాలా కష్టం అని చెప్పేసి భావించారు. బట్ మారిన పరిస్థితులు, ఆడియన్స్ టేస్ట్కి తగ్గట్టు ఆయన మంచి కాంబినేషన్ సెట్ చేసి ఆయన ఉన్న మార్కును ఉపయోగించుకుని ఈ సినిమాని చేయడం జరిగింది. రాజమౌళి తీసుకువచ్చిన ఈ దారిలోనే మరిన్ని పెద్ద చిత్రాలు వచ్చే అవకాశం ఉంది. నిజానికి ఈ సినిమా చేసిన తర్వాత పెద్ద హీరోలు NTR కూడా తాను Ram Charan తో చేశాను, ఆ తర్వాత మహేష్ బాబుతో, బన్నీతో, అలాగే చిరంజీవి గారితో, బాలకృష్ణ గారితో కూడా నేను మల్టీ స్టారర్ చేసేందుకు సిద్ధం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో అంటే హీరోలతో కంఫర్ట్ లెవెల్స్ పెంచడంలో రాజమౌళి ఒక మార్క్ అనేది RRRతో క్రియేట్ చేశారని చెప్పుకోవచ్చు. ఇదే కంఫర్ట్ లెవెల్స్తో పెద్ద హీరోలందరూ, తెలుగులో ఉన్న స్టార్ హీరోలందరూ కూడా మరిన్ని మల్టీ స్టారర్ సినిమాలు తీసే అవకాశం ఇక ముందు గట్టిగా కనిపిస్తుంది.
సుజన్, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున అది ఒక తరం. ఆ తర్వాత Ram Charan, జూనియర్ NTR ఇది ఒక తరంగా కొనసాగింది. ఈ నేపథ్యంలో Ram Charan, జూనియర్ NTR నుంచి సినిమా వచ్చింది. అలాగే అంతకుముందు తరం చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ నుంచి కూడా ఇలాంటి మల్టీ స్టారర్ని మనం ఫ్యూచర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
డెఫినెట్గా అంటే ఒక డైరెక్టర్ అనేవాళ్ళు హీరోల విషయంలో వాళ్ళ క్యారెక్టరైజేషన్ విషయంలో క్లారిటీ ఉంటే కనుక డెఫినెట్గా RRR లాంటి సినిమాలు ఒకటి కాదు 100 వచ్చే అవకాశం ఉంది. కేవలం ఆ డైరెక్టర్ అనేవైనా ఆ క్యారెక్టరైజేషన్, ఎందుకంటే ఈ స్టార్ హీరోలు అంటే కేవలం వాళ్ళ స్టార్ ఇమేజ్తో దృష్టిలో పెట్టుకుంటమే కాదు, అభిమానుల ఆగ్రహాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని అభిమానులు ఆశించే స్థాయిలో ఉండేలాగా సన్నివేశాలు రాసుకుని, సో అవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటే గనక ఏ హీరో అయినా చేయడానికి సిద్ధం. నిజానికి చిరంజీవి, బాలకృష్ణ కూడా గతంలో మనం కలిసి సినిమా చేయాలని చెప్పేసి చాలాసార్లు ప్రయత్నాలు చేసినప్పటికీ అందుకు అనువైన పరిస్థితులు రాలేదు, కాలం రాలేదు. సో ఇప్పుడు ఆ పరిస్థితులు వచ్చాయి కనుక RRR దానికి నాంది వేసింది కనుక, ఇంతకు ముందు సినిమాలు చేశారు, బట్ RRR అనే సినిమా ఇద్దరు స్టార్ హీరోలు, రైవలరీ హీరోలు కలిసి ఒక కంఫర్టబుల్ జోన్లో సినిమాని తీసి ఒక సక్సెస్ఫుల్ పాన్ ఇండియా లెవెల్లో వరల్డ్ వైడ్ చూసుకుంటే కనుక ఒక సక్సెస్ఫుల్ సినిమా కాబట్టి ఇక ముందు ఈ మరిన్ని పెద్ద హీరోల సినిమాలు కూడా ఇదే స్థాయిలో ఇదే మల్టీ స్టార్ రేంజ్లో కూడా ఈ పాన్ ఇండియా లెవెల్లో వచ్చే అవకాశం మనకి గట్టిగా కనిపిస్తుంది.
Thank you Sujan, thanks for the updates.